అంతేనా మెటర్నిటీ పెటర్నిటీ లీవ్స్ కూడా కావాలా అవన్నీ నెక్స్ట్ మీటింగ్ లో పెట్టుకుంటారా గారు అలా చెప్తే ఎవరిని జాయిన్ చేసుకుంటారా ఎందుకు జాయిన్ చేసుకోరాయ్ గారు ఈ హైదరాబాద్ లో ఏ పని చేయాలన్నా సరే మా సంఘంలో జాయిన్ కావాలి మెంబర్షిప్ తీసుకోవాలి ఎవరికైనా పని మనిషి కావాలంటే ఈ రూల్స్ అన్నిటికీ ఒప్పుకుంటేనే పని మనిషి దొరికింది లేకుంటే పని మనిషి దొరకదు చాలా ఎదిగిపోయింది అబ్బో ఇంకేమైనా ఉన్నాయా మేడం అది కాదమ్మ గారు జాయిన్ అయిన వెంటనే సరిగా పని చేయట్లేని తీసేస్తున్నారంట అదే మనం సిక్స్ మంత్స్ అగ్రిమెంట్ అట పెట్టుకున్నాం అనుకో మనం కూడా సేఫ్ సైడ్ ఉండొచ్చని చెప్పండి మీటింగ్ ఫిక్స్ ఏడింటికల్లా మీరు షిఫ్ట్లు కంప్లీట్ చేసుకుని వచ్చేయండి సినిమా చూసి మీటింగ్ వెళ్దాం అవునమ్మ గారు మొన్ననే ఇన్స్టాగ్రామ్ లో చూసిన లేడీస్ నైట్ అంటే వాళ్ళు పబ్బులు డాన్సులు చేస్తున్నారు మేము మాకు తగ్గట్టు ప్లాన్ చేసుకున్నాం మీకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందా అవునమ్మ గారు పలు ఉంది అంటారు ఫాలో కట్టే నీ పని బాగుంది కదే అవును అగ్రిమెంట్స్ ఎలా తెలుసు నీకు అదా మీరు రోజు పని చేసుకునేటప్పుడు నేను పని చేసుకుంటూ మీ మాటల్ని పట్టేశాబోయ్ హలో డ్రెస్ కూడా చెప్పాను కదే రెడ్ కలర్ శారీ కట్టుకుంది రండి అందరూ జాకెటా మనకుందా ఒక జాకెట్ ఏదో ఒక జాకెట్ వేసుకోవడానికి సరే అమ్మగారు నేను తొందరగా పని చేసుకుని వెళ్ళిపోతానే చేసుకో చేసుకో అమ్మగారు ఊడ్చి ఊడ్చి నడువులు వస్తున్నాయి ఈ చీపర్ గట మార్చుగా ఆ వాకింగ్ క్లీనర్ అంట ఏదో బట్ట రావచ్చుగా బటన్ నొక్కగానే మొత్తం ఊడ్చేస్తుందంట ఈ మోపింగ్ మార్చండి నాకు రంగు ఆ ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ బట్క రావచ్చుగా రోజు నువ్వెందుకే ఏమనుకుంటున్నారు అమ్మగారు స్విచ్ వేయాలి అందులో వేయాలి కంపర్ట్ వేయాలి సరిపెయ్యాలి తర్వాత ఎండేసిన బట్టలన్నీ మడత పెట్టాలి అయ్యల్మారాలో పెట్టాలి అసలు మీకేం తెలుసా అండి మా పర్మనెంట్ కష్టాలు పని బాగుంది ఇంకా నా అయిపోయింది వెళ్తున్నా రాత్రి ఒకవేళ మీటింగ్ లేట్ అయితే ఫోన్ చేసి చెప్తా రేపు వస్తానో రానో అనేది ఈ ఆఫర్ తల్లి ఆఫీస్కి బోరుగా పైసలు ఏమని చెప్తున్నాయి నాది వర్క్ ఫ్రం హోమ్ అంటే ఇంటి నుండి పని చేయటం ఈ ఐడియాదో భలేగుందే మేము కూడా ఈరోజు రాత్రి మీటింగ్ లో మాట్లాడుకుంటాం మేము ఫోన్ లోన్ చెట్లేయాలి చెప్తే మీరు ఇంట్లో ఉండి పనులు చేసుకుంటారు எந்த ஐடியா